మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల పరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఖర్చులు మటుకి అధికంగానే ఉంటుంది. అయితే శుభపరంగానే ఖర్చులు చేస్తారు. 10 మంది బాగుండాలి, ముఖ్యంగా కుటుంబం బాగుండాలి, నేను ఏదో ఒకటి చేయాలి కుటుంబానికి అనే భావంతో ఉంటారు. సేవింగ్స్ రూపేణా లేదంటే ఇంట్లో బంగారం కానీ లేదా ఏదైనా సరే ఈ వారం కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలి, నాకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుత కాలమానం అంత అనుకూలంగా లేదు. ఒక పథకం ప్రకారంగా ప్లాన్ చేసుకుని మార్చి ఉగాది తర్వాత ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలంటే ప్రారంభం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కుటుంబ పరంగా కుటుంబ సహాయ సహకారం మీకు చక్కగా అందుతుంది. జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు మీకు అండదండగా ఉంటారు. ఏదైనా సరే నాకు నా కుటుంబం బలంగా ఉంది, వారు సపోర్ట్ ఎక్కువగా ఉంది, ఏదైనా ముందుకు వెళ్ళాలన్న భావంతో ఉంటారు. చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయవారాలు చక్కగా ఉంది. వ్యయ పంచమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. షష్టమ లాభాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉన్నారు. తృతీయాధిపతి రవి సప్తమంలో, అదేవిధంగా రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు కూడా సప్తమంలోనే ఉన్నారు. వివాహ సంబంధించిన విషయంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది ఉండే అవకాశం ఉంది. రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు 4 గ్రహాలు ఒకే రాశిలో ఉండడం వల్ల అది సప్తమంలో ఉన్నాయి. వ్యాపార పరంగా అన్నీ బాగుంటుంది. అయితే వచ్చిన ధనం ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతుంది, ఆవిరైపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు చేయండి, తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. భాగ్యంలో రాహు, దశమంలో శని. ఏదైనా ఒక పని ప్రారంభించాలి లేదా పై చదువులకు వెళ్ళాలి అని అనుకుంటారు. చివరి నిమిషం దాకా వచ్చి ఆగిపోవడం ఇటువంటివి ఉంటాయి. లేదా ఎగ్జామ్ రాసేటప్పుడు ఏదో ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం, ఎగ్జామ్ సరిగ్గా రాలేదన్న భావన ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఏమీ పెట్టుకోకండి. చక్కగా కాలం అనుకూలంగా ఉంది. మనస్థైర్యం ముఖ్యం. ఏదైనా సరే గ్రహగతులు గోచారం చెప్తున్నాం, ఈ వారం ఇలా ఉంటుందని. కానీ వీటన్నిటికంటే ముందు మనం స్థిరంగా ఉండి మన మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలన్న భావంతో ఉండాలి. అలా ఉన్నట్టయితే ఏ సపోర్టు లేకుండా మీకు మీరు విజయం సాధించగలుగుతారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కాలం చక్కగా ఉంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో చక్కగా చదువు మీద ధ్యాస పెట్టి ముందుకు వెళ్ళండి. భగవత్ సంకల్పం వల్ల అన్ని మేలు జరుగుతాయి. ఈ రాశిలో నిమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో కొంచెం మెంటల్గా డిస్టర్బెన్స్ అయినా ద్వితీయార్థంలో చాలా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ రావడం, ముఖ్యంగా జీవిత భాగస్వామికు అన్ని రకాలుగా అండదండలుగా ఉండడం ఇదొక మంచి తరుణం. మీరు ముందుకు వెళ్ళడానికి వారి సపోర్ట్ ఎంతో ముఖ్యంగా ఉంటుంది. 10 మందిలోనూ ఎవరు ఎలా ఉన్నా సరే భాగస్వామి సపోర్ట్ ఉంది. మనం ముందుకు వెళ్ళాలనే తపన ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సంతాన ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో ఈ వారం మంచి శుభవార్తను వెళ్తారు. అదేవిధంగా సంతానానికి సంబంధించిన ఉద్యోగంలో కూడా, సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వారికి ఒక మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. సంతానానికి మంచి సంబంధం చూడాలి, వివాహం చేయాలనే ఏదైతే ప్రయత్నాలు ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. కాబట్టి ఈ రాశి వారికి గత వారం అంతకుముందు వారం కంటే ఈ వారం వరకు చాలా బాగుందని చెప్పచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. విద్యార్థిని విద్యార్థులు మేధా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 3, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.